Hello friends, good morning. Welcome back to our channel HarikaAshok. నేను మీ హారిక. ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో please subscribe to my channel and పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు త్వరగా అప్డేట్ రావాలి అంటే నేను బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయాలి. ఓకే, సో అండ్ అలాగే మీ వీడియో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి and please support me. So ఈరోజు సండే కదా, సండే అయితే నాన్ వెజ్, నాన్ వెజ్ అంటేనే సండే. సో నేనైతే నాన్ వెజ్ అయితే ప్రిపేర్ చేయట్లేదు. నాన్ వెజ్ తిని తిని బోర్ కొట్టేసింది నాకు. నేనైతే పన్నీర్ అండ్ వెజ్ బిర్యానీ చేయాలనుకుంటున్నాను. పన్నీర్ కర్రీకి కావాల్సిన పదార్థాలు అది ఎలా చేయాలి ఏంటి అనేసి ఈ వీడియోలో అయితే మనం చూసేద్దాం. సో ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని చెక్క, లవంగం, నాలుగైదు యాలకులు అండ్ షాజీరా వీటన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇది దీనికైతే ఆల్రెడీ మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. సో వీటన్నిటిని ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవడానికి. సో ఫస్ట్ అయితే అల్లం పేస్ట్ వేసేసుకున్నాం కదా, ఇదంతా పచ్చివాసన పోయే వరకు మనం కలపెట్టుకుంటూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. మాడిపోతే టేస్ట్ అనేది బాగుండదు. ఓకే, సో ఫస్ట్ దీని అంతా కలపెట్టుకొని పచ్చివాసన పోయిన తర్వాత మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకొని ఉంటాం కదా ఆనియన్స్, టమాటా ఇవి. ఫస్ట్ అయితే ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఆనియన్స్ కూడా కొంచెం మిక్స్ అయిన తర్వాత టమాటా, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని కొంచెం కలబెట్టుకుందాం. అలాగే జీడిపప్పు ఉంటే జీడిపప్పు వేసుకోవాలి, ఎందుకంటే పేస్ట్ కోసం మనం జీడిపప్పు యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో పద పది పదిహేను జీడిపప్పు ఒలుచుకొని వేసుకొని అండ్ అలాగే కొత్తిమీర కొత్తిమీర పుదీనా కూడా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాత మనం మిక్స్ పట్టుకోవాలి. అండ్ అలాగే అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు, ఆనియన్స్ అండ్ కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో మనం ఆ పేస్ట్ మొత్తం దీనిలో వేసుకొని నెక్స్ట్ పన్నీర్ అనేది యాడ్ చేస్తాం. సో అది ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు ఇప్పుడైతే ఆనియన్స్ అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వరకు వచ్చే వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఏదైతే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నామో ఆ దీన్ని మొత్తాన్ని కూడా దీనిలో వేసుకొని కొంచెం ఆ వాసన అంతా పచ్చి వాసన టైప్ అన్నంతా పోయే వరకు మనం దాన్ని కలపెట్టుకుంటూ ఉండాలి. ఈజీ అండి వంటలు అంటాం కదా, ఈజీ. టైం ఉంటే మనం చాలా బాగా చేసుకొని తినచ్చు. టైం లేకనే ఈ మధ్య అందరు ఎవరు ఏం తినట్లేదు. ఏ పట్టినా బయటకు వెళ్ళి ఆర్డర్ చేసుకోవడం, బయట తినడం ట్రై చేస్తూ ఉంటారు. కానీ బయట ఫుడ్ మానేయండి తినడం, ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకొని తినండి. సో ఇందాక మిక్స్ పేస్ట్ చేశాను కదా, ఆ పేస్ట్ అనేది ఇందులో వేసుకుంటున్నాను ఇప్పుడు. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే please support my channel. Okay, please support me. Me support నాకు ఉంటే కనుక నేను ఇది యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని కలిపెట్టుకుందాం.
మోస్ట్లీ మీకు ఛానల్ క్లిక్ అవ్వాలి అంటే ఓన్ వాయిస్తోనే వీడియోస్ అనేది తీస్తే చాలా బాగా క్లిక్ అవుతుందండి video. So try to shoot the video with your own voice, okay? నేను ఆల్రెడీ కొన్ని కొన్ని ఛానల్స్ ఫాలో అవుతున్నాను. సో ఆ ఛానల్స్ ఫాలో అవడం వల్ల నాకు కూడా కొన్ని టిప్స్ అనేవి తెలి తెలిసినాయి. సో నేనైతే చేయాలి అనుకుంటే పర్ఫెక్ట్గా మంచి క్వాలిటీ క్వా క్వాంటిటీ కంటెంట్తో చేస్తే చాలండి. అంత మరీ ఎక్కువ బడ్జెట్ అయితే ఏం పెట్టాల్సిన అవసరం లేదు. సో తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాము. సాల్ట్ సరిపడా సాల్ట్ వేసుకోండి, ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్. అంటే మీకు సరిపడంత టేస్ట్ చూసుకొని అయితే వేసుకోండి. ఎంత అంత అయితే నేను చెప్పను, నేనైతే నార్మల్గా వేసేస్తాను. సరిపోకపోతే మళ్ళీ చూసుకొని వేసుకుంటాను. తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ కొంచెం ధనియాల పౌడరు, గరం మసాలా అండ్ అలాగే కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాము. తర్వాత దీంట్లో కస్తూరి మెతి వేసుకుంటే చాలా మంచిదండి. సో ఇదైతే కొంచెం తీసుకొని చేతిలో నలిపి వేసుకోవాలి. సో లైక్ this నేను చూపిస్తున్నాను కదా, అలాగా నలిపి వేసుకోండి క్ష కస్తూరి మెతి. ఏంటి మసాలా కర్రీస్లో ఇది వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. మొత్తం మిక్స్ చేసుకుందాము. కొంచెం అది మొత్తం మిక్స్ అయింది అనిపించేస్తే నెక్స్ట్ మనము ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకుంటాము. దాంట్లో ఉప్పు, కారము, అలాగే కొంచెం మసాలా ఆయిల్ వేసి మిక్స్ చేసుకున్నాం పన్నీర్కి. ఆ మ్యారినేట్ చేసిన పన్నీర్ దీనిలో వేసేసుకుందాం. జస్ట్ ఇది వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉంచితే చాలండి, పన్నీర్ ఆల్రెడీ మెత్తగా మగ్గిపోతుంది అండ్ మసాలా అంతటా కూడా దానికి పట్టేస్తుంది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం స్టవ్ మీద ఉంచేసేసి దించేసుకోవడమే. పన్నీర్ అనేది మెత్తగా వచ్చేస్తుంది. అంతే, Paneer Masala కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అండ్ ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోండి. వెజ్ బిర్యానీ చేస్తాను అని చెప్పాను కదా, అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. నా ఛానల్ నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you for watching. Bye.